Hi friends.
Hi friends, ఇవాళ మేము చిట్టి పునుగులు టమాటా చట్నీ చేసుకుంటున్నాం చూడండి.
మేము ఒకసారి విజయవాడలో తిన్నాం ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా చూడండి, లాస్ట్ వరకు వీడియో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇవాళ చిట్టి పునుగులు టమాటా చట్నీ చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇందులో నేను జీలకర్ర వేసాను ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేసాను, టమాటాలు, ఆయిల్ వేసాను. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని మగ్గించుకుందామండి. మనం స్టవ్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. జీలకర్ర, పచ్చిమిర్చి, టమాటాలు, కొంచెం ఆయిల్ వేసాను. దీన్ని మగ్గించుకుందాం ఫ్రెండ్స్. అలా మనం స్టవ్ మీద పెట్టేయడమే, మగ్గిపోతుంది. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, కారం కారంగా. ఇందులో పల్లీలు ఏమి వేయట్లేదు, ఓన్లీ టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసాను అంతే. చూడండి ఫ్రెండ్స్, పునుగులు వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. చిన్న మూకుడి సరిపోతుంది, చిన్న మూకుడి. నెక్స్ట్ ఏంటంటే ఆయిల్ వేసుకుందాం. అది సరిపోతుంది ఫ్రెండ్స్. పావు కేజీ కన్నా తక్కువ వేసాను ఫ్రెండ్స్ ఆయిల్. చూసారా ఫ్రెండ్స్, ఆయిల్ పావు కేజీ కన్నా తక్కువ వేసాను. ఇది బాగా వేడెక్కిపోతే ఆయిల్ మనకు రెడీ అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోవడమే అండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కారం కారం చట్నీతో తింటే ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ మళ్ళీ ఇవే కావాలనిపిస్తుంది. ఇవి తినాలని మళ్ళీ విజయవాడ వెళ్ళాలనిపించింది ఫ్రెండ్స్ నాకైతే, అంత టేస్ట్గా ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, ఒక్కసారి మనం మినపరుబ్బు చేసుకుంటే పిల్లలకి రకరకాల ఐటమ్స్ చేసి పెట్టొచ్చు. Super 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 taste. మనం ఇంట్రెస్ట్గా చేసుకోవాలి కానీ ఫ్రెండ్స్, మనం ఏది బయట కొనక్కర్లేదు. పిల్లలకి మనం చేసినయే హెల్త్కి మంచిది.
ఆ పునుగులు తిను బావా.
ఇవేనా తిను. చట్నీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, మగ్గుతుంది. టమాటాలు మగ్గుతున్నాయి కదా ఐషా. మామూలుగా తిని బాగుంటుంది, సాల్ట్ అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చిన్న చిన్నవి ఎన్ని తింటున్నామో మనకే తెలీదు, అంత టేస్ట్గా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్,
అమ్మ పునుగులు త్వరగా ఇయ్యి.
అయిపోతుంది రా, అయిపోతుంది. చిన్న చిన్న పునుగులు, ఇందులో టమాటా పచ్చడితో ఉల్లిపాయలు పెట్టుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్. చిన్న మూకుడి. చూసారా ఫ్రెండ్స్, ముందేసినవి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. టేస్ట్ చూడు ఆయిష, వేడిగా ఉన్నాయి చూసుకో, టేస్ట్ చూడు.
వేడిగా ఉంది తిను.
ఒకటి అక్కకు కూడా పెట్టు,
వేడిగా ఉంది.
తిను, తిని చూడు, నొక్కు, ఇలా నొక్కి తినాలి చిట్టి పునుగులను ఎప్పుడు.
బాగుంది.
బాగుందా? తిన్నావా?
తిన్నాను.
ఏది
క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి కదా, విజయవాడలో తిన్నట్టు ఉన్నాయి అచ్చు.
టేస్ట్ అదిరిపోద్ది. ఇంకా పచ్చడి చేయాలి కదా ఫ్రెండ్స్, పచ్చడి ఎప్పుడు చేస్తానా అని చూస్తుంది ఆయిష. కారం కారంగా తింటుంది, ఎందుకంటే చికెన్ కూడా పాపం ఉండట్లేదు కదా. ఇంకా ఏదోటి స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చేయాలి ఘాటు ఘాటుగా. చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ టమాటా ఎలా మగ్గిపోయిందో. ఇంకా ఇప్పుడు వాటర్ వస్తుందండి. ఈ వాటర్లో బాగా టమాటా ఉడికిపోతుంది కదా, అప్పుడు మనం చట్నీ చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలాగో. ఇది మీరు విజయవాడ వెళ్తేనే ఇది ఉంటుంది. ఇక్కడ మనం చేసుకునే చట్నీ ఏంటంటే అన్నీ వేస్తాం, పలుకులు వేస్తాము, పలుకులు అంటే పల్లీలు, నువ్వులు వేస్తాము, అన్నీ వేస్తాం కదా. వాళ్ళైతే ఒట్టి టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఉప్పు, చిన్న చింతపండు అంతే వేస్తారు ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది పచ్చడి. చట్నీ మనకి టిఫిన్లోకి అయితే అదే బాగుంటుంది ఫ్రెండ్స్, రైస్లో కూడా బాగుంటుంది. కారం ఎక్కువ తినేవాళ్ళకి నచ్చుతుంది. చూసారా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా ఉడికిపోయింది. కొంచెం మగ్గితే కొంచెం చల్లారాక మనం చట్నీ చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, వేసిన పునుగులన్నీ వేసినట్టు ఆయిషా తినేస్తుంది.
తింటా తింటా.
ఎలా ఉంది ఆయిషా టేస్ట్?
బాగుంది.
అచ్చు విజయవాడలో తిన్నట్టుంది కదా. ఇంకా చట్నీ వేసిన తర్వాత కూడా చాలా బాగుంది.
అక్కడ కొంచెం ఇంకా గట్టిగా ఉంది, మనం చేసింది ఇంకా మెత్తగా వచ్చింది.
చట్నీ వేసిన తర్వాత
ఒకసారి పచ్చడి రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. చల్లగా అయిపోయింది టమాటాలు. ఈ పాయ మొత్తం వేసుకుందామండి. వెల్లుల్లిపాయ తినరు కదా పిల్లలు, ఇలా రెండు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చల్లగా అయిపోయినాయి. ఇందులో ఏం వేసానో మీకు తెలుసు కదా, చెప్పాను కదా. టమాటాలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసి మగ్గించాను అంతే ఫ్రెండ్స్. ఇది చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చల్లగా అయిపోయింది. మిక్సీలో వేసాం కదా. కొంచెం చింతపండు, చాలా తక్కువ వేయండి ఫ్రెండ్స్ చింతపండు. టమాటాలు కూడా ఇప్పుడు మనకు వచ్చి టమాటాలన్నీ జ్యూసీగా ఉంటాయి కదా, నాటు టమాటాలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, పుల్లగా ఉంటాయి. అందుకే నేను చింతపండు తక్కువ వేయమంటున్నాను, కొంచెం వేస్తే సరిపోద్ది. నెక్స్ట్ 2 పాయలు వెల్లుల్లిపాయలు చూపించాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ సాల్ట్ వేసుకుందామండి. ఇది ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, భలే బాగుందంటారు. ఇంక ఇందులో ఇంకేం లేదు, ఓన్లీ టమాటాలు, పచ్చిమిర్చి, పలుకులు అవి ఏం వేయలేదు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, టమాటా చట్నీ రెడీ అయిపోయింది. మన చిట్టి పునుగులు రెడీ అయిపోయినాయి. ఆయిషా ఒకటి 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 వేసేస్తుంది బొజ్జలో.
సగానికి సగం ఆయిషా తినేసింది ఫ్రెండ్స్. చాలా పునుగులు అవన్నీ.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు తింటారు చూడండి ఫ్రెండ్స్ పిల్లలు.
బాగున్నాయి కదా క్రిస్పీ క్రిస్పీగా.
సూపర్ ఉన్నాయి కదా. అచ్చు విజయవాడలో తిన్న టేస్ట్ ఇంకా అన్నికంటే చాలా బాగున్నాయి.
కారం ఎలా ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా? జలుబులు ఎగిరిపోతాయి.
సూపర్ ఉంది,
చూడండి ఫ్రెండ్స్, పిల్లలు తింటున్నారు, చాలా బాగున్నాయంట.
సూపర్ ఉన్నాయి కదా ఆయిషా?
నేను స్పీడ్ స్పీడ్గా. ఎలా ఉంది, మెత్తగా ఉన్నాయా పునుగులు?
చాలా మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ పునుగుని ఒక స్టైల్, దీనికి ఒక స్టైల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పునుగుని తినాలంటే ఇలా ముక్క చేసుకొని తినకూడదు, ఇలా నలిపి ఇలా చట్నీలో ముంచుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా నలిపి చట్నీలో ముంచుకుంటేనే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. బాగుందా? అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఓకేనా?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. కారం కారంగా అంటే టమాటా చట్నీలో ఏమీ వేయకపోతే ఓన్లీ పచ్చిమిర్చితో చేసుకుంటే ఘాటు తెలుస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి.
ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.